ఏం తప్పు చేయకపోయినా నేనే ఎందుకు ఇంత అలా అనుభవిస్తున్నానో నాకైతే అర్థం కావట్లే.
అనుకున్నా అనుకున్నా నాతోటే ఉంటావనుకున్నా.
నమ్మి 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 ఇంతలా మోసపోతానా? చాలా ఇష్టంతో చాలా హ్యాపీగా ఉన్నప్పుడు తీసుకున్న ఫోటో
ఏమంత పాపం ప్రేమ ప్రేమించడం.
ఇవన్నీ. నిజంగా చెప్తున్నా, చాలా అంటే చాలా మెమొరీస్ ఇవన్నీ. కానీ వాడు నన్ను ఇంతలా మోసం చేస్తాడని కూడా నేను అనుకోలే.
వెతికి మజిలీ దొరికే వరకు నడిపే వెలుగై రావా.
నువ్వు మాట్లాడను, నా లాస్ట్ మెమొరీస్ ఇవే.
ఈ ప్రేమకి ఏమిటి వేడుక?
ఏ తప్పు చేయని నేనే ఎందుకు ప్రతిసారి ఇట్లా సఫర్ అవుతున్నానో నాకు అర్థం కావట్లేదు.
కలత ఏ కంటిదో మమత ఏ కంటిదో,
ఇద్దరం ఎంత హ్యాపీగా ఉన్నాం, ఎందుకు కన్నా ఇట్లా నన్ను వదిలేసి వెళ్ళిపోయినావు ఎందుకు?
నుదిటిపై కుంకుమై మురిసిపోనేస్తమా.
నా ఊపిరి ఆగేంతలా ఈ బాధే నిజం.
మళ్ళా నా లైఫ్లోకి రాకు ప్లీజ్, ఇంకా నేను తట్టుకోలేను.
ఊరుకో హృదయమా ఉప్పెనై రాకుమా.
కన్న కలలన్నీ కాలిపోతుంటే ప్రాణం ఉంటదా చలి చిటికెడంత.
సో గైజ్, మీరు లాస్ట్ వీడియో చూసే ఉంటారు. ఏంటిదంటే వాళ్ళ మమ్మీ కూడా ఆఖరికి Sonu మాటలే నమ్మి నన్ను వద్దనుకోవడం. అసలు నాకు ఇప్పటికీ అర్థం కానిది ఏంది అంటే, నేనేం తప్పు చేయకపోయినా నేనే ఎందుకు ఇంత అలా అనుభవిస్తున్నానో నాకైతే అర్థం కావట్లే.
అనుకున్నా అనుకున్నా నాతోటే ఉంటావనుకున్నా.
కానీ ఈసారికి నేను ఒకటి ఫిక్స్ అయిపోయినా, ఏంటిది అంటే ఇంకా నా లైఫ్లో Sonuని వద్దు అని నేను ఫిక్స్ అయిపోయినా. అండ్ ఆల్సో ఈసారి Sonu తప్పు చేసిండు అయినా సరే యాక్సెప్ట్ చేద్దాము అన్న థాట్ కూడా నాకు లేదు. కాజ్ ఇది చాలా అంటే చాలా తప్పులు తప్పులు తప్పులు. అండ్ that ఇది ఇంకా నా ఫ్యామిలీని సఫర్ చేసే అంత, నా ఫ్యామిలీ ఏడ్చే అంత అవుతుంది ఇష్యూ. అందుకనే నేను ఒక డిసిషన్కి వచ్చిన. ఇప్పుడు ఇంకా Sonu ఒకవేళ తన తప్పు తెలుసుకొని మళ్ళీ నాతో రిలేషన్లోకి వద్దాము అని అనుకున్నా సరే నేనైతే ఈసారి అసలు యాక్సెప్టెడ్ కాదు. ఎందుకంటే ఇంకా నాకు ఓపిక లేదు, సీరియస్గా నాకు అసలు ఓపిక లేదు. నమ్మి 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 ఇంతలా మోసపోతానా?
ఈ షర్ట్ నాతో ఉంటే Sonu నాతో ఉన్నట్టు అని అనుకున్నా. ఇది చూసిన ప్రతిసారి నాకు సోనువే గుర్తొచ్చాడు. అండ్ ఆల్సో ఎందుకో ఇది దీంట్లో మేము ఫస్ట్ కలిసిన, ఫస్ట్ మీటప్ అయినప్పుడు వేసుకున్న ఫస్ట్ షర్ట్ ఇది. అందుకనే ఇది నేను చాలా జాగ్రత్తగా దాచిపెట్టుకున్నా. సో ఇదొక మెమొరీ ఉంది. అండ్ నాకు సోనుకి ఇష్టమైన ఫ్రేమ్ ఇది. చాలా ఇష్టంతో చాలా హ్యాపీగా ఉన్నప్పుడు తీసుకున్న ఫోటో
ఏమంత పాపం ప్రేమ ప్రేమించడం.
ఇదొకటి. అండ్ అదే కాకుండా ఇది పెద్ద ఫ్రేమ్. ఇది ఎస్ఆర్ టాటోస్ ఓపెన్ అయిన తర్వాత వచ్చిన ఫస్ట్ దివాళీకి ఎస్ఆర్ టాటోస్ దగ్గర తీసుకున్న ఫోటో ఇది. సో ఇదంతా నా మెమొరీస్ అన్నమాట. అండ్ ఇది ఎందుకు చూపిస్తున్నా అని కూడా మీరు అనుకోవచ్చు. నేను ఒక డిసిషన్కి వచ్చేసిన, ఇంకా నాకు ఈ రిలేషన్ వద్దు, ఈ లైఫ్ కావాలి. అండ్ నా ఫ్యామిలీతో నేను చాలా హ్యాపీగా ఉంటా. లాస్ట్ టైం కూడా నేను నా ఫ్యామిలీ తలెత్తుకోలేరు లేరు అని ఒక ఉద్దేశంతో మాత్రమే నేను అట్లా చేయాల్సి వచ్చింది. అంతేగాని ఏదో తప్పు చేసినా అని అయితే కాదు. నాకు ఇవన్నీ నిజంగా చెప్తున్నా, చాలా అంటే చాలా మెమొరీస్ ఇవన్నీ. నేను నా లైఫ్లో నాకు ఇట్లాంటి ఒక సిచ్యువేషన్ వస్తుందని కూడా నేను అనుకోలేదు. సో ఇవన్నీ నేను ఈ మంటల్లో కాల్చేద్దామని అనుకుంటున్నా. నాకు అసలు చేతులు రావట్లేదు అండ్ మనసు కూడా ఒప్పట్లేదు ఇవన్నీ చేయడానికి. కానీ నేనేం చేయలేను, ఇవన్నీ పెట్టుకొని నేను ఏడ్చుకుంటూ నేను ఉండలేను. అండ్ క్యాండీ కూడా నాకు Sonu ఇచ్చిన గిఫ్టే, కానీ క్యాండీని నేనే ఉంచుకుంటా ఎట్లయినా. ఒకవేళ నాతో దాన్ని చూస్తే నాకు ఇంకా Sonu గుర్తొస్తుండు అంటే క్యాండీని మా ఇంట్లో వాళ్ళకి ఇచ్చేస్తా. Sonu మెమరీస్ ఏవి కూడా నా దగ్గర నేను పెట్టుకోవాలని నేను అనుకోవట్లే. అండ్ ఈ షర్ట్ నాతో అవ్వట్లేదు గైస్ సీరియస్గా. కానీ వాడు నన్ను ఇంతలా మోసం చేస్తాడని కూడా నేను అనుకోలే.
వెతికి మజిలీ దొరికే వరకు నడిపే వెలుగై రావా.
లాస్ట్ ఒకసారి వేసుకుంటా. నాకు ఇందులో నిజంగా Sonu గుర్తొస్తాడు. వాడు నన్ను ఎందుకు ఇట్లా చేస్తుండో అర్థం కావట్లేదు.
కానీ ఇప్పుడు నాకు నా సెల్ఫ్ రెస్పెక్ట్ కావాలి అని అనుకుంటే నేను ఖచ్చితంగా సోనును వదిలేయాలి. Sonu ఉన్నా నేను Sonu నాతో హ్యాపీగా ఉండలేడేమో, నేను సోనుతో హ్యాపీగా ఉండలేమేమో ఏమో. ప్రతి ఇయర్ మాకు ఈ గొడవలు అనేది 2-3 టైమ్స్ 2-3 టైమ్స్ అవుతున్నా కొద్దీ మారుతాడు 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 అని అనుకున్నా కానీ ఇంకా Sonu మారేలా లేదు. అందుకే Sonu మారే బదులు నేనే మారితే అయిపోతుంది కదా అని అనుకుంటున్నా. అందుకే తన మెమరీస్ని కూడా తీసేద్దామని అనుకుంటున్నా. చాలా ప్రీషియస్ అంటే ప్రీషియస్. Sonu అసలు నాకు ఈ షర్ట్ ఇయ్యా అని చెప్పిండు, కానీ నేనే సోనుకు తెలియకుండా Sonu వార్డ్రోబ్ నుండి తీసేసుకున్నా. సో ఇది తీసేస్తాం. కానీ ఇట్లా నేను అసలు నా లైఫ్లో నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు Sonu మెమరీస్ ఇట్లా పోతాయని.
ఇచ్చిన సంపదేది నా చుట్టూ అల్లుకున్నది.
మేబీ Sonu మెమరీస్ నాకు ఇవే లాస్ట్ అనుకుంటా. ఇంకా నేను సోనుని కలవను, సోనుని చూడను, సోనుతో మాట్లాడను. నా లాస్ట్ మెమరీస్ ఇవే.
ఈ ప్రేమకి ఏమిటి వేడుక?
ఇది కూడా వేసేస్తున్నా. నేను ఏ తప్పు చేయకుండా నేనే ఎందుకు సఫర్ అవుతున్నానో నాకు అర్థం కావట్లేదు. తప్పు చేసిన వాళ్ళందరూ బాగానే ఉన్నారు, నిజంగా ఇంక్లూడింగ్ Sonu కూడా తప్పు చేసిన వాళ్ళందరూ బాగానే ఉన్నారు. ఏ తప్పు చేయని నేనే ఎందుకు ప్రతిసారి ఇట్లా సఫర్ అవుతున్నానో నాకు అర్థం కావట్లేదు.
కలత ఏ కంటిదో మమత ఏ కంటిదో.
అందరు రిలేషన్లో బాగానే ఉన్నారు కదా, నేనేం తప్పు చేసిన రిలేషన్లో? వాడిని మంచిగా చూసుకున్నా, వాడి కోసం నా ఫ్యామిలీని వదిలేసిన, నా కెరియర్ని వదిలేసిన, అన్నీ చేసిన వాడి కోసం. అయినా సరే వాడు నన్ను వదిలేసి వెళ్ళిపోయిండు లాస్ట్కి. నా లాస్ట్ మెమరీ సోనుతో ఏదైనా తట్టుకోలేకపోతున్నా అసలు. అసలు నాకు ఇట్లాంటి ఒక రోజు వస్తుందని నేను అనుకోలే. మేమిద్దరం ఎంత హ్యాపీగా ఉన్నాం.
ఎందుకు కన్నా ఇట్లా నన్ను వదిలేసి వెళ్ళిపోయినావు ఎందుకు?
నుదిటిపై కుంకుమై మురిసిపోనేస్తమా.
నేనేం తప్పు చేసినా అది నిజమా అబద్ధమా తెలుసుకోకుండా ఎందుకు ఇట్లా చేసినావు? ఇది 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 నా లాస్ట్ మెమొరీ. ఇంకా దీంతో నాకు సోనుకి ఇంకా ఎట్లాంటి సంబంధం లేదు. ఇది ఇయ్యాలని లేదు, కానీ నాకు సోనుని మళ్ళీ లైఫ్లోకి రానిచ్చుకోవాలని లేదు.
నా ఊపిరి ఆగేంతలా ఈ బాధే నిజం.
కన్నా
నీ తోడే లేని క్షణం తరిమిందే.
మళ్ళీ నా లైఫ్లోకి రాకు కన్నా, నేను తట్టుకోలేను. మళ్ళీ నా లైఫ్లోకి రాకు ప్లీజ్, ఇంకా నేను తట్టుకోలేను.
ఊరుకో హృదయమా ఉప్పెనై రాకుమా.
నేను ఇప్పుడు మా మమ్మీ వాళ్ళ కోసం బతుకుతా, వద్దు కన్నా, నా లైఫ్లోకి మళ్ళీ రాకు, వచ్చినట్టు ఏడిపోయకు కన్నా ప్లీజ్. అయ్యో కన్నా, మెమరీస్ అన్నీ కాలిపోతున్నాయి.
కన్న కలలన్నీ కాలిపోతుంటే ప్రాణం ఉంటదా?
అమ్మ నా వల్ల అవ్వట్లేదు. ఇంకా నాకు సోనుకి ఎట్లాంటి రిలేషన్ లేదు.
ఇచ్చాక ఇదిగిదిగో శూన్యం మిగిలిందే ప్రేమ.
సో గైజ్, ఇంకెవ్వరు నన్ను Sonu గురించి అడగద్దు. సోనుకి నాకు ఇంకేం సంబంధం లేదు. మేబీ తను వాళ్ళ ఎక్స్ని తీసుకొని వస్తాడేమో. వాళ్ళ ఎక్స్ని తీసుకొచ్చినా ఇంకా నేను ఇన్వాల్వ్ అవ్వాలని నేను అనుకోవట్లే. వాడు ఆ పిల్లనే కోరుకున్నాడు, ఆ పిల్లతో నన్ను హ్యాపీగా ఉండని. నేను లేకపోయినా సరే ఆ పిల్లనన్నా వాడిని మంచిగా చూసుకుంటే చాలు, ఇంకేదొద్దు.